Hello everyone, welcome to my channel Jobs Track Technical. మనకు సింగరేణి నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది 2024లో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్. నోటిఫికేషన్ వచ్చేసరికి recruitment of executive cadre. Executive cadre pay packages అయితే మీరు చూసుకోవచ్చు. 2017లో యాజ్ పర్ 2017 ఉన్నాయి. Employment notification 01/2024. Management trainee E2 grade mining వాళ్ళకి టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి 139 ఉన్నాయి. 136 plus 0 3 and open to all. ఇది local and non local. Qualifications వచ్చేసరికి బీఈ, బీటెక్ లేదా BSc engineering or its equivalent qualification regular in mining engineering. Minimum వచ్చేసి 60% మార్క్స్ ఉండాలి. మినిమం ఏజ్ వచ్చేసరికి 18 ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి 30 ఇయర్స్. క్రూషియల్ డేట్ వచ్చేసరికి March 1, 2024. అలా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ 5 ఇయర్స్ ఉంది. సో వీళ్ళకైతే 35 ఇయర్స్ అయితే అప్పర్ ఏజ్ లిమిట్ అనమాట. అండ్ ఈ టోటల్ వేకెన్సీస్లో చూసుకుంటే మనకు 131 వచ్చేసరికి లోకల్ వాళ్ళకి, అంటే ఈ మైన్స్ ఏవైతే 4 డిస్ట్రిక్ట్స్లో ఆపరేట్ అవుతున్నాయో వాళ్ళకైతే 131 వేకెన్సీస్ ఉన్నాయి. మిగిలిన 8 వేకెన్సీస్ వచ్చేసరికి నాన్ లోకల్ వాళ్ళకి. నాన్ లోకల్లో ఓసీకి 3, ఈడబ్ల్యూఎస్ 1, బీసీ 2, బీసీడీ 1, ఎస్సీ 1. లోకల్ 131లో OC 47, EWS 13, BCA 10, BCB 12, BCC 1, BCD 10, BCE 6, SC 19, ST 13. Next వచ్చేసి management finance and administration E2 grade. ఇది టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి 22, 17 ప్లస్ 5, 5 వచ్చేసరికి నాన్ లోకల్ వాళ్ళకి. ఓపెన్ లోకల్ నాన్ 2 వేకెన్సీస్ మాత్రమే నాన్ లోకల్ వాళ్ళకు ఉన్నాయి. ఎస్టీకి 1, బీసీకి 1. మిగతా లోకల్ వాళ్ళకి 20 వేకెన్సీస్ ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి సిఏ కానీ ICWR CMA. Minimum age 18, maximum 30. Age relaxation 5 years for SC, ST, BC, PWD. Next వచ్చేసరికి management training personnel vacancies total 22 ఉన్నాయి. దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి graduates with at least 2 years full time post graduate degree లేదా పీజీ డిప్లొమా లేదా post graduate program in management with specialization in HR. ఇక్కడ ఏవైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మెన్షన్ చేశారో అది ఒకసారి చూసుకోండి. Minimum age same, age limit అయితే అదే ఉంది.
నోట్ ఇక్కడ మెన్షన్ చేయడం ఏంటంటే, MBA specialization with HR minor is not eligible for this post అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి management trainee IE, total vacancies వచ్చి 10 ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీఈ, బీటెక్ లేదా బీఎస్సీ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో ఉండాలి. మినిమం 60% మార్క్స్ తోటి ఉండాలి. ఇది మెకానికల్ రిలేటెడ్ కాబట్టి ప్రొడక్షన్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ లేదా అలాంటి కాంబినేషన్ ఏదైతే ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ తోటి ఉందో అవైతే అప్లికబుల్ కాదు. Or BE, BTech, BSc engineering in any engineering branch with 60% marks with PG degree or PG diploma in industrial engineering. BTech A branch అయినా పర్లేదు, 60% మార్క్స్ తోటి ఉండి తర్వాత పీజీ డిగ్రీ కానీ పీజీ డిప్లొమా కానీ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో చేసి ఉంటే వాళ్ళు eligible. Age limit same, minimum 18, maximum 30, age relaxation 5 years. Next వచ్చేసి junior estates officer E1 grade, total vacancies వచ్చేసి 10 ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి degree or its equivalent qualification 55% with aggregate and degree in law with 55%. Age limits ఏమండి, minimum 18, maximum 30, 5 years age relaxation. Management trainee hydrogeologist, total vacancies రెండు ఉన్నాయి. నాన్ లోకల్కి ఏం లేదు, లోకల్ వాళ్ళకి ఉన్నాయి రెండు. క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎంఎస్సి కానీ ఎంటెక్ కానీ హైడ్రాలజీలో ఉండాలి, లేదా ఎంఎస్సి అప్లైడ్ జియాలజీలో ఉండాలి, లేదా ఎంఎస్సి జియాలజీ 60% మార్క్స్ తోటి అయితే ఉండాలి. నెక్స్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ సివిల్ వచ్చేసరికి BTech, BSc engineering or its equal qualification regular in civil engineering ఉండాలి 60% మార్క్స్ తోటి. ఏదైతే సివిల్ తోటి సివిల్ బ్రాంచ్కి సంబంధించిన వేరే బ్రాంచెస్ ఏమైనా కాంబినేషన్ ఉంటే అవి ఏవి అయితే ఎలిజిబుల్ కాదు. ఏజ్ లిమిట్స్ ఏమి ఇక్కడ 18 to 30, 5 years age relaxation. Next వచ్చేసి junior forest officer E1 cadre ఇది. టోటల్ వేకెన్సీస్ మూడు ఉన్నాయి. నాన్ లోకల్ వాళ్ళకి ఏం లేవు, లోకల్ వాళ్ళకి మూడు ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ వచ్చి బీఎస్సీ హానర్స్ అగ్రికల్చర్ లేదా ఫారెస్ట్ లేదా హార్టికల్చర్ లేదా ఎంఎస్సి అగ్రికల్చర్ ఫారెస్ట్ హార్టికల్చర్ లేదా holder of government forest range certificate లేదా forest range officer in departments or corporations లేదా in equal cadre in any forest based industries or organizations. General medical duty officer E3 grade ఇది. టోటల్ వేకెన్సీస్ 30 ఉన్నాయి. నాన్ లోకల్ వాళ్ళకి ఒకటి ఉంది, ఓసీ వాళ్ళకు ఉంది. లోకల్ వాళ్ళకి 29 ఉన్నాయి. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి MBBS and registration with Telangana State Medical Council అయితే ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 45 years on March 1. ఇక్కడ కూడా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, బీసీ వాళ్ళకి.
ఇది నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్ట్కి వచ్చేసి sub overseer trainee civil T and S grade C. Total vacancies వచ్చేసి 16 ఉన్నాయి. నాన్ లోకల్ వాళ్ళకి 0, లోకల్ వాళ్ళకే 16 ఉన్నాయి. డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ ఉండాలి. Minimum age 18 to 30, 5 years age relaxation. తర్వాత ఇక్కడ మనకు జనరల్, ఇవన్నీ జనరల్ కండిషన్స్ ఒకసారి చూసుకోండి, జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి. నెక్స్ట్ సబ్మిషన్ వచ్చేసరికి మార్చ్ 1 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మార్చ్ 18 వరకు అయితే ఈవినింగ్ 5 o'clock వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే రిసీవ్ చేసుకోవడం ప్రాసెసింగ్ అయితే అవుతాయి. ఆన్లైన్ అప్లికేషన్ ప్రింట్ తీసుకోమంటున్నారు అప్లై చేయడం అయిపోయిన తర్వాత. ఒకటే అప్లికేషన్ పెట్టాలని అయితే మెన్షన్ చేస్తున్నారు. ఈ జనరల్ ప్రొవిజన్స్, కండిషన్స్, ఫోటో ఎంత ఉండాలి, సైన్ ఎంత ఉండాలి అనేది. నెక్స్ట్ మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసరికి 1000 to paid by the candidate, 100 for online application processing fee and 900 for examination fee అంట. ఎస్సీ ఎస్టీ వాళ్ళు and employees of SC ST and employees of SCCL, Singareni employees ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఫీ ఎగ్జామ్షన్ ఉంది వాళ్ళకి. ఓన్లీ ప్రాసెసింగ్ ఫీ 100 రూపీస్ మాత్రం పే చేసుకోవాలి. ఇక్కడ మనకు లోకల్ అండ్ నాన్ లోకల్ ఏదైతే మెన్షన్ చేసుకున్నామో అది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. 95% పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం లోకల్ క్యాండిడేట్స్కే వర్తిస్తాయి. 5% వచ్చేసి నాన్ లోకల్ వాళ్ళకి. ఇక్కడ లోకల్ అంటే ఎవరంటే candidates belonging to the districts in the state of Telangana, namely Komaram Bheem, Asifabad, Mancherial, Peddapalli, Jayashankar Bhupalpally, Mulugu, Adilabad, Nirmal, Jagtial, Karimnagar, Rajanna Sircilla, Kothagudem, Bhadradri, Khammam, Mahabubabad, Jangaon, Warangal rural and Warangal urban. వీళ్ళైతే లోకల్ కిందకి వస్తారు. అండ్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు వచ్చేసరికి unreserved, open to all means candidates belonging to all districts of Telangana state and rest of India. Non ఎగ్జిక్యూటివ్లో కూడా in case of executive cadre post, rule of reservation communal is applicable to candidates belonging to Telangana state only, and the candidates including SC, ST, BC belonging to other than state of Telangana will be considered general category. Okay, ఎవరైతే రిజర్వేషన్ అమలు రిజర్వేషన్ కోసం చూస్తున్నారో వాళ్ళైతే ఓన్లీ తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. మిగతా స్టేట్ ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం జనరల్ కేటగిరీలో ఓసీ కింద తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ కూడా నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో కూడా అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్ టు ఆల్, అంటే belonging to all districts of Telangana state. Method of selection చూసుకుంటే రిక్రూట్మెంట్ టెస్ట్ ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది, OMR based offline mode లేదా సిబిటి ఉంటుంది. Singareni has the right to conduct the recruitment test either in OMR based. అదే సింగరేణి ఎలా అన్నా కండక్ట్ చేయొచ్చు ఎగ్జామ్ని. ఓఎంఆర్ బేస్డ్లో ఆఫ్లైన్ మోడ్లో కండక్ట్ చేయొచ్చు లేదా సిబిఆర్టీ మోడ్లో కండక్ట్ చేయొచ్చు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసరికి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Merit list for the post notified in this notification will be kept valid for a period of 1 year from the date of selections. Okay, మన సెలక్షన్ లిస్ట్ ఏదైతే మన రిజల్ట్స్ ఉన్నాయో అవైతే 1 ఇయర్ వరకు ప్రిజర్వ్ చేసి ఉంచుతారు. అంటే వెయిటింగ్ లిస్ట్ అలా తీయడం ఉంటుంది కాబట్టి 1 ఇయర్ వరకు అయితే స్కోర్ వ్యాలిడ్ ఉంటుంది. ఇదండి. ఒకసారి డేట్స్ అయితే చూసుకోండి. మార్చ్ 1 రోజు ఆల్రెడీ స్టార్ట్ అయింది అండ్ 18th వరకు అయితే ఉంది. క్యాండిడేట్స్ ఎవరైతే ఈ లోకల్ కింద వర్తిస్తారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ ఎవరైతే ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. అండ్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మన ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.